సత్యభామ సీరియల్లో సత్య క్రిష్గా, నిరంజన్ బిఎస్ గారు, debjaani గారు సూపర్ పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారన్న సంగతి తెలిసిందే. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో మన మనసులు గెలుచుకున్న ఈ పేరు సత్యభామ సీరియల్తో మళ్ళీ మన ముందుకు కూడా రావడం జరిగింది. అయితే నిన్న సోషల్ మీడియాలో ప్రజెంట్ ఒక వీడియో అనేది వైరల్ అవుతూ ఉంది. ఇందులో క్రిష్ చెల్లిగా చేస్తున్న గ్రీష్మ గారు ఒక వీడియో తీయడం జరిగింది. దానికి సంబంధించి వీడియో సెల్ఫీ వీడియో తీస్తూ ఉంటే, అన్న నువ్వు లిప్స్టిక్ వేసుకున్నట్టుంది చూడు అని అంటుంది క్రిష్ గారిని. లేదు కావాలంటే చూసుకో అంటూ లిప్స్ ఇలా తుడిచి చూపిస్తూ ఉంటారు. తర్వాత మా అన్న ఎలా అయినా సరే చాలా హ్యాండ్సమ్ అంటుంది. తర్వాత సత్య వైపు తిప్పి నిజమే కదా అని అంటుంది. ఏంటి నిజం, నువ్వేమన్నావు అని అడుగుతారు debjaani గారు. మా అన్న చాలా హ్యాండ్సమ్ కదా, నిజమా కాదా అని అడుగుతుంది. అవును నిజమే నిజమే చాలా హ్యాండ్సమ్ అంటూ debjaani గారు కూడా చెప్తారు. అవును నేను హ్యాండ్సమ్ అందుకే తను ఒప్పుకుంది అంటూ క్రిష్ గారు చెప్పడం, దీనికి సంబంధించి ఒక ఫన్నీ వీడియో నిన్న సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.